ప్రజల కష్టాలు, రోడ్డు మీద ప్రజలు తిరగబడతా ఉన్నారు. వాళ్ళ అవసరాల కోసము మమ్మల్ని అందరినీ assembly కి పంపించడం జరిగింది. ఇప్పుడున్న క్లిష్ట పరిస్థితులు ఇవాళ క్వశ్చన్ అవర్లో డిస్కషన్ చేయాల్సి ఉండింది. ఇవాళ ప్రొద్దున మా అందరికీ ఒక మెసేజ్, ఇవాళ QUESTION HOUR cancel అయిందని చెప్పేసి. ఇవాళ ప్రశ్నలు ఏంటి క్వశ్చన్ అవర్లో అని చూస్తే మీరు మొట్టమొదటి ప్రశ్న రైతు రుణమాఫీ గురించి ప్రశ్న. ఎందుకు ప్రభుత్వం తప్పించుకుంటా ఉంది? మీ అందరూ అర్థం చేసుకోవాలి. ప్రజల కష్టాలు గురించి చర్చించాల్సిన assembly లో మంచి ప్రశ్నలు వస్తూ ఉంటే, ప్రజల కష్టాలకు సంబంధించిన ప్రశ్నలు వస్తే ఆ రోజు QUESTION HOUR cancel. మరి ఇంకెక్కడ ప్రజల కష్టాల గురించి చర్చించాలి? ప్రజల కష్టాలు అడిగితే assembly లోపల గొంతు నొక్కుతారు, అవకాశం వస్తే అది లేకుండా శాశ్వతంగా బంద్ చేస్తారు. ఇవాళ ప్రథమ క్వశ్చన్ మీకు ఇప్పుడే చెప్పినాను నేను, రుణమాఫీ గురించి మళ్ళీ మళ్ళీ ఎగవేత కార్యక్రమం ఈ ప్రభుత్వం పెట్టుకుంది. నిన్నగాక నిన్న నా కాన్స్టిట్యున్సీలో మొగిలిపేటన గ్రామంలో మొన్న ఉప ముఖ్యమంత్రి గారి జవాబు విన్న తర్వాత ఏంటి వారిచ్చిన జవాబు? మేము చాలా రుణమాఫీ చేసేసినాం అన్నీ కూడా అని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి గారు assembly సాక్షిగా వారు చెప్పడం జరిగింది. అందరు రైతులు భయపడి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాము, మరి మాకు రుణమాఫీ రాలేదు అని ఒక గ్రామం వాళ్ళు నా కాన్స్టిట్యున్సీలో మొగిలిపడిన గ్రామంలో మేము వెళ్ళి రైతులం అందరం కలిసిపోయి కలెక్టర్ గారికి ప్రజావాణి సందర్భంగా వారికి మేము వినతి పత్రం ఇస్తాం, మాకు కాలేదని చెప్పి వాళ్ళందరూ బయలుదేరుతుంటే assembly లో మేమందరం కూర్చుని ఉంటే అక్కడ పోలీసులు వాళ్ళందరినీ అరెస్ట్ చేసినారు. మరి దాని గురించి వాళ్ళ ప్రశ్న వస్తే ఎందుకు ఇవాళ దాట వేస్తూ ఉన్నారని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. రెండో ప్రశ్న, యాసంగి పంటకు నీళ్ల గురించి మీరు చూస్తూ ఉన్న రోజు రైతుల ఏడుపులు, రైతుల బూతులు, మళ్ళీ రైతులు తిడితేనేమో మమ్మల్ని తిడితే అందరి పోలీస్ స్టేషన్లో పోలీసు కేసులు పెట్టి జైల్లో నూపుతా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వార్నింగ్ ఇస్తారు. వాళ్ళది ఆక్రోశం, అది రైతుల బాధ వెలగక్కుతున్నారు వాళ్ళు. వాళ్ళకేం షోకు కాదు వేరే వాళ్ళని తిట్టాలని చెప్పేసి. మీరు మంచి పనులు చేస్తే ఎవరు తిట్టరు, ఎవరైనా తిడితే రాజకీయ నాయకులు తిడితే మాకు కూడా బాధనే. కానీ వాళ్ళ ఆక్రోశం, వాళ్ళ బాధ వెలగక్కుతా ఉన్నారు, వాళ్ళ కడుపులు మండి దాని గురించి వెలగక్కుతా ఉన్నారు. దాని గురించి చర్చిద్దామంటే ఇవాళ QUESTION HOUR బంద్. మూడో ప్రశ్న, ఒకప్పుడు విన్న 10 ఏళ్ల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజు మనం వినే న్యూస్, ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది, మోటార్లు కాలిపోయినాయి. మళ్ళీ 10 ఏళ్ల తర్వాత ఇవాళ అదే న్యూస్ రోజు పేపర్లో వస్తుంది. దాని గురించి మూడో ప్రశ్న, uninterrupted power supply to rural areas and urban areas, అంటే కరెంటు కోతలు లేకుండా నాణ్యమైన కరెంటు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి మూడో ప్రశ్న. దయచేసి మా ప్రెస్ మిత్రులు అందరినీ కోరుతా ఉన్నాను, మీరందరూ రోజు న్యూస్లో చూస్తూ ఉన్నారు, బయట చూస్తూ ఉన్నారు. ఇవి ప్రమాణంగా రోజు పొద్దున రైతులు రోడ్ల మీదకి ఎక్కి, బిజినెస్ మ్యాన్ రోడ్ల మీదకి ఎక్కి కరెంటు కష్టాలు, రైతు రుణమాఫీ గురించి కష్టాలు అందరూ కూడా చెప్పడం మీరు అందరూ చూస్తున్నారు. ఆ ప్రశ్నలే ఇవాళ assemblyలో QUESTION HOURలో ఉండాల్సింది వారు కాకుండా చేశారు. నాలుగో ప్రశ్న, 10,000 కాదు కేసీఆర్ ఇచ్చే రైతు బంధు 10,000 తీసుకోకండి, నేను 15,000 ఇస్తా అని చెప్పి ప్రామిస్ చేసి వాగ్దానాలు చేసి కనీసం వర్షాకాలం ఎగ్గొట్టి ఇప్పుడు యాసంగిలో కూడా కనీసం 30% మందికి కూడా ఇప్పటి వరకు రైతు భరోసా కార్యక్రమం జరగలేదు. నాలుగో ప్రశ్న దాని మీద, నాలుగో ప్రశ్న రైతు భరోసా మీద. ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయని చెప్పేసి ఇవాళ assemblyలో ఈ QUESTION HOUR లేకుండా assemblyలో మొత్తానికి QUESTION HOUR తీసేసినారు ఇవాళ. తర్వాత ప్రశ్నలు, దాని కింద ఆరవ ప్రశ్న, ప్రైవేటైజేషన్ ఆఫ్ టీఎస్ఆర్టీసీ. కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం టీఎస్ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేస్తూ బిల్లు పాస్ చేయడం జరిగింది. ఇవాళ అదే టీఎస్ఆర్టీసీని వీళ్ళు వచ్చి ఇప్పటికి 15 నెలలైనా కూడాను assemblyలో పాస్ అయిన బిల్లును కూడా ఇప్పటి వరకు దాన్ని పక్కన బుట్టలో పడేసి ఇవాళ రోజు న్యూస్ ఈ టీఎస్ఆర్టీసీని ప్రైవేటైజ్ చేయబోతా ఉన్నారు అని చెప్పి న్యూస్ వస్తూ ఉంది. దానికి సంబంధించి ఇవాళ ప్రశ్న ఉంటే ఆ ప్రశ్నను కూడా తీసేయడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చాలా అబద్ధాలు చెప్తా ఉన్నారు. సన్న బిడ్డలకు బోనస్ ఇచ్చినాము, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బాగా చేసినామని. కానీ గణాంకాలు చెప్తా ఉన్నాయి, నెంబర్స్ చెప్తా ఉన్నాయి, డేటా చెప్తా ఉంది. ప్రభుత్వం ప్రొక్యూర్ చేసింది చాలా అతి తక్కువ ప్యాడీ అని చెప్పేసి దాన్ని దాటి వేయడానికి మళ్ళీ ఇవాళ ఈ ప్రభుత్వం పూనుకుంది కాబట్టి ఇవాళ QUESTION HOUR బంద్ చేసినది. మీ అందరి ప్రెస్ మిత్రులకు నిన్న ఉన్న QUESTION HOUR గురించి లిస్టు కూడా మీ ముందర పెడతాను. దయచేసి మీ ద్వారా ప్రజలకి మెసేజ్ చేరదీయండి. ఇప్పుడున్న ప్రాముఖ్యతంగా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను రైతులకున్న కష్టాలు, రైతులకున్న కరెంటు కష్టాలు, రైతులకు రావాల్సిన రైతు భరోసా, రైతులకు రావాల్సిన రుణమాఫీ, ఆర్టీసీ కార్మికుల కష్టాలు, ఇవన్నీ కూడా ఇవాళ QUESTION HOURలో ఉంటే ఆ QUESTION HOURని ఇవాళ క్యాన్సిల్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఎందుకు తప్పించుకుంటా ఉంది? ప్రభుత్వం ఎందుకు దీని మీద జవాబు చెప్పదలుచుకోలేదు? దయచేసి మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మళ్ళీ ఒకసారి వేడుకుంటున్నాను, మా పార్టీ తరఫున మిమ్మల్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి ఈ కష్టాలను దూరం మనం డిస్కస్ చేద్దాము assemblyలో అని చెప్పి మిమ్మల్ని మళ్ళీ ఒకసారి స్పీకర్ గారిని, ప్రభుత్వాన్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ QUESTION HOURని మళ్ళీ కనీసం పోస్ట్పోన్ చేసైనా మళ్ళీ దీనికి టైం ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. Thank you. Thank you.